వీళ్ళు ఎవరు, వీళ్ళిద్దరు ఎవరో మీ అందరికీ తెలుసు కదా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఏంది ఈయన కనుగోలో కొనుగోలో, వీళ్ళిద్దరైతే మీ అందరికీ తెలుసు కదా. క్లియర్ కట్గా అర్థమైపోయింది కదా. తెలంగాణ రాష్ట్ర బిడ్డలారా తెలుసుకోర్రి. హైడ్రా డ్యామేజ్ కనుగో కంట్రోల్ కోసం కొనుగోలు టీం. హైడ్రా విషయంలో ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను కవర్ చేయడానికి రంగంలోకి సునీల్ కొనుగోలు టీం, కనుగోలు టీం అట. ఓకే, మూడు వందల మందిని కొత్తగా రిక్రూ రిక్రూట్ ఏంది రిక్రూట్మెంట్ చేసుకున్న కొనుగోలు. మైండ్ స్పేస్ వద్ద పెద్ద పెద్ద ఆఫీస్ ఏర్పాటు. హైదరాబాద్లో గ్రౌండ్లలో తిరుగుతూ రోజుకు మూడు నాలుగు వీడియోలు బయట తీసుకురావాలని ప్లాన్. ఒక్కొక్కరి జీతం నలభై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు జీతాలు ఇస్తున్నది. ఒరే నాయనా, నేను మంచిగా చెప్తున్నా, వీని దగ్గర మోకరిల్లి వాని జీతాల కోసం మీరు చూసుకుంటే మూసి పరిసర ప్రాంతాలలో జీవించే వాళ్ళందరి జీవితాలను మీరు ఆగం చేసినట్టే. ఇంకొకటి కూడా చెప్తున్నా, హైడ్రాకు వ్యతిరేకంగా హైడ్రాకు సంబంధించి మంచిదే అని లుచ్చాగా ఏమన్నా వీడియోలు తీసినా, మూసీ రివర్కు సంబంధించి లుచ్చాగా ఏమన్నా వీడియోలు తీస్తే అది తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి గొడ్డలి పెట్టు, గుర్తుపెట్టుకోరు. మీరు కేవలం ఇక్కడ జీతాలకు ఆశపడి నలభై ఐదు వేలు ఎనభై ఐదు వేలు ఎనభై వేలు జీతం తీసుకుంటా అంటే అది మేము మూర్ఖత్వం. ప్రభుత్వంపై భయంకరంగా ప్రశ్నిస్తున్నా. ఈ వైఆర్టీవీ మొన్నట్టుండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే భయంకరంగా కూడా తట్టుకోలేక నా మీద కేసులు పెట్టిల్లు, నా మీద హత్యాయత్నం చేసిల్లు, నన్ను పోలీసులు నానా రకాలుగా రచ్చరచ్చ చేసిల్లు. దాని తర్వాత చాలామంది పెద్దలు ఫోన్ చేసిల్లు, ఇంకొంతమంది ఏకంగా కాల్ చేసి డీలుకు రమ్మన్నారు. చివరికి రెండు కోట్ల మూట అప్ప చెప్తా అన్నారు. నేను చెప్తున్నా కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పైసల కోసం మన అమ్ముడు పోయో జీతాల కోసం మన అమ్ముడు పోతే మన తెలంగాణ రాష్ట్రం ఆగమైపోతుంది. ఒక తల్లి కడుపులో పుట్టినప్పుడు ఆ తల్లికి సంబంధించి ఈ జన్మను మనం సార్థకతం చేసుకుందాం. ఎందుకంటే కను రెప్పగొట్టేలోపు పోయే ఈ జీవితం కోసం అనవసరంగా మూసీ పరిసర ప్రాంతాలలో ఉన్న చాలా మంది జీవితాలలో, కుటుంబాలలో మీరు చీకటి తీసుకురాకండి. వీడిక్కడ ఎనభై వేలు ఇస్తాడు, నలభై వేలు ఇస్తారు. కానీ ఇదే ప్లేస్లో మీ కుటుంబమో, మీ తల్లిదండ్రులో, మీ అక్కనో, మీ చెల్లెనో, మీ తమ్ముడో ఎవరో ఒక కుటుంబం ఉంటే ఆ బాధ ఏందో అర్థమవుతుంది. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఈ కొనుగోలు టీంలకు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో పోకండి. పోయినా కూడా పాజిటివ్ వీడియోలు వాళ్ళకి తీయకండి. నేను బాధ్యతగా చెప్తున్నా. ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతను కంట్రోల్ చేసుడు కాదు. ఇప్పుడు మూసీ రివర్ ప్రాంతాలలో ఒక్కొక్క ఇల్లు కోటి రూపాయల నుండి పదిహేను ఇరవై ఇరవై ఐదు కోట్ల దాకా ఇల్లు ఉన్నది. ఈ ఇరవై ఐదు కోట్లకు సంబంధించి ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు ఫ్యామిలీలు కూడా ఉన్నాయి. ఒకే అపార్ట్మెంట్లో ఏడెనిమిది ఫ్యామిలీలు ఉన్నాయి. ఇరవై పది ఒక కోటి నుండి ఇరవై ఐదు కోట్ల మధ్యలో అంచనా వేసుకుందాం. సరే, తక్కువలో తక్కువ ఐదు కోట్లు వేసుకుందాం. ఐదు కోట్ల ఇల్లు వదిలేసి అక్కడికి వెళ్ళి కేవలం డబల్ బెడ్రూమ్ ఇల్లు తిప్పి కొడితే ముప్పై లక్షల నుంచి యాభై లక్షలు అవుతుందేమో. అంటే నాలుగు కోట్ల ఇల్లు వదులుకోవాలి, ఇంటి జాగా వదులుకోవాలి, దాని మీద ఉన్న లోన్లు వదులుకోవాలి, ఆ లోన్లు కట్టాలి. ఎవడు కడతారా లోన్లు? ఆ లోన్లు కట్టాలి, ఇవన్నీ చేయాలి. మళ్ళీ పోయి ఎక్కడో వీళ్ళు ఇచ్చే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఉండాలా? ఇదే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మంత్రులకు సంబంధించి ఎమ్మెల్యేలు ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లులో ఉండమని మీకు ఇచ్చిన ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉన్నాయి కదా, అవి మా మూసి బాధ్యతలకు ఇవ్వండి. బాజాప్తుగా అడుగుతున్నా, మా మూసి బాధ్యతలకు ఇచ్చారు. ఇచ్చేయడంతో పాటు వాళ్ళకు జాగను కూడా ఇవ్వాలి హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో.
ఈరోజు దయచేసి చెప్తున్నా, ఈ ముప్పై వేలు నలభై ఐదు వేలకో లేకపోతే ఎనభై వేల జీతాలకు కనుక మీరు చూసుకుంటే తెలంగాణ ప్రాంత బిడ్డల జీవితాలతోని దయచేసి ఆడుకోకండి. ఎందుకంటే వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఈ హైడ్రా డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి ఏకంగా కర్ణాటక నుండి పూర్తి స్థాయిలో చాలామంది కూడా బయలుదేరి ఇక్కడ ఏంది రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఎంతమంది అంటే పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఎనభై వేల వరకు జీతాలు ఇస్తారట. నలభై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు జీతాలు ఇస్తున్నారట. ఏది నిన్న మన కాల్ వచ్చిన కాల్ ఉందా నెంబర్నా? నిన్న మాకు కాల్ వచ్చింది. మీరు పూర్తి స్థాయిలో హైడ్రాకు సంబంధించి మూసీ రివర్కు సంబంధించి మీరు ఎట్టి పరిస్థితులలో దాన్ని కవర్ చేయకండి, మీకు రెండు కోట్ల రూపాయలు ఇస్తా. అరే నేను మళ్ళీ చెప్తున్నా వైఆర్టీవీ వేదికగా, ఒక తల్లి గర్భం నుండి వచ్చిన తొమ్మిది నెలల పాటు తన యొక్క పురిటి నొప్పులను అనుభవించి ఈ తెలంగాణ తల్లి కోసం నన్ను కన్నది, ఈ తెలంగాణ రాష్ట్ర కోసం రక్షకుడిగా ఉండాలని కన్నది. ఆనాడు తెలంగాణ ఉద్యమాలలో ప్రాణాలు పోతున్నా మేము లెక్క చేయలే. ఇప్పటికీ ఎలాంటి పరిస్థితి ఉన్నా చిన్న భిన్నమైన ఏదన్నా కానీ జీవితంలో, కానీ వైఆర్టీవీ మాత్రం ఎప్పుడు అమ్ముడు పోదు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఇక్కడ ఉన్నది JournalistRanjith. నీ పైసల కోసమో నీ కాసుల కోసమో నీ అధికారం కోసమో రాము. ఈడ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఓ పక్కన హైడ్రాతోని అల్లాడిపోతా ఉంటే, ప్రాణాలు పోతా ఉంటే ఎవర్రా బాధ్యుడు? ఇంకో పక్కన మూసి పక్కన కోట్ల రూపాయలు విలువ చేసే ఇల్లులను కాదని ఏదో ముప్పై నలభై లక్షల ఇల్లులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తావా? నువ్వు ఇస్తావా? ఏం ఏం నష్టపరిహారం ఇస్తావు? మీ మీ జీవోలో ఏమని చెప్పినావు? ఏం నష్టపరిహారం ఇస్తావు? ఈ వాళ్ళందరికీ ఇండిపెండెంట్ హౌస్లు. నేను అప్పుడు బాజాప్తుగా ఛానల్ బంద్ చేస్తే ఇండిపెండెంట్ ఇల్లులు అందరికీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాయబారాలు పంపిస్తాయి, ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతా. మళ్ళీ ఎవడన్నా ఫోన్ చేస్తే ఒక అయ్యకు అవ్వకు పుట్టినోడైతే మూసుకొని మీ పని మీరు చేసుకోరు, లేదు కేసులు పైన పెట్టుకోర్రా భయ్. ఇక్కడ భారత రాజ్యాంగం నీకెట్లున్నదో నా రాజ్యాంగం అట్లే. దెబ్బకు దెబ్బ ఎయ్యర దెబ్బ అన్నట్టే చూపెడతాను. నేను చూపెట్టిన కదా, రుచి డెమో బాగున్నదా మస్తు ఉంటుంది, ఇంకా గట్టిగా ఉంటుంది కొడక. నువ్వు ఓన్లీ తెలంగాణ పొలిమేర వరకే నీకు ఉండొచ్చు, నీ దగ్గర ఆర్థిక నిధులు ఉండొచ్చు, నా కోసం ప్రాణం ఇచ్చే స్నేహగలం ఉన్నది, అది రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలు దాటి ఉన్నది. కాశీ నుండి కన్యాకుమారి వరకు బద్దలు బాసింగాలు చేస్తారు అనుకుంటారేమో. అరే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారండి, మంచి వీడియోలట వీళ్ళట మన దాన్ని ఏమంటారు హైడ్రాకు సంబంధించి మూసీ రివర్కు సంబంధించి పాజిటివ్ వీడియోల కోసం ఒక్కొక్కరి జీతం నలభై ఐదు వేల నుంచి ఎనభై వేల జీతాలు ఇచ్చి ఆ యువతను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి మూసీ బాధితులకు సంబంధించి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే ఇదే రేవంత్ రెడ్డి వచ్చి రేపు పొద్దుగాల కాపాడతాడా? ఎవడు కాపాడతాడు? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ, దయచేసి చెప్తా ఉన్నా. ఈ రోజు ప్రతి ఛానల్ కూడా వానికి, నేను చెప్తున్నా కదా, మా కాళ్ళ దగ్గర మోకరిల్లింది, వాడి సంకనాకుతున్నది. ఏదో పొద్దంతలా ఒక మూడు నాలుగు వీడియోలు వ్యతిరేకమవుతారు తప్ప మొత్తం వాని సంకనాకుతున్నది. ఒకరు పదవి కోసం, ఓడు పైసల కోసం, ఇంకోడు తన యొక్క ఏంది భవిష్యత్తు కోసం, ఇంకోడు ఎమ్మెల్యే పదవి, రకరకాలుగా ఉన్నారు. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. నేను చెప్తున్నా కదా, దయచేసి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం. ఒక ఉద్యమకారుడికే హక్కు ఉంటుంది ఇక్కడ.
తెలంగాణ రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి అయినా, ప్రేమైనా, అనురాగమైన, ఆప్యాయత అయినా ఏదైనా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడికే ఉంటుంది. ఎందుకంటే వాడికి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడంలో వాని బాధ, వాని భయం అన్నీ కూడా తెలుసు. నేను చెప్తున్నా కదా, ఈ ఒక్క హైడ్రానో మూసీ రివర్కో సంబంధించో కాదు, రేపు పొద్దుగాల ఇదే తెలంగాణ రాష్ట్రాన్ని వల్లకాడు చేయడానికి సిద్ధపడ్డాడు. పేరుకు మాత్రమే హైడ్రా, పేరుకు మాత్రమే మూసీ సుందరీకరణ. కర్ణాటకలో ఏది జరిగిందో యాస్టిస్ కాపీ పేస్ట్ తెలంగాణలో జరుగుతున్నది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వల్లకాడు చేయడానికి పూర్తి స్థాయిలో సిద్ధమైంది రేవంత్ సర్కార్. దీని వెనుక భారీ భూకంపం, భారీ ప్రణాళిక ఏదో జరుగుతుంది. దాన్ని పూర్తి స్థాయిలో కూడా మనం తెలుసుకోవాలి. లేకపోతే పూర్తి స్థాయిలో కూడా ఏదో ఒక భయంకరమైన విస్ఫోటనాన్ని వీళ్ళు తీసుకొస్తారు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ యువకులందరికీ చెప్తున్నా, వీడిచ్చే ఈ నలభై ఐదు వేలు ఎనభై వేల జీతాల కోసం మీరు ఆశపడకండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కనుగోలు టీం వచ్చినా, రేపోతే ఇంకొకటి వచ్చినా, ఇవ్వడు వచ్చినా వాడు మన రాష్ట్రమా, మనకి ఏం సంబంధం అండి? మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర రాజకీయాలలో వాని పెత్తనమైందని వీని పెత్తనమైంది ఎవడండి వీడు? వాని జాగ్రత్త వాని ఉండండి. తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి పూర్తి స్థాయిలో ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాడు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.